రెండు వేల పదిహేడు అక్టోబర్ పదహారున స్టార్ మాలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ అయిన సీరియల్ కార్తీక దీపం. ఈ సీరియల్ ఎంత హిట్ అయిందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సీరియల్లో నటించిన ప్రతి ఆర్టిస్ట్కి ఈ సీరియల్ ద్వారా మంచి ఫేమ్ వచ్చిందనే చెప్పాలి. అలాగే ఈ సీరియల్లో వంటలక్క, డాక్టర్ బాబు క్యారెక్టర్స్కి అయితే ఎంతమంది ఫ్యాన్ బేస్ ఉందో మనం ప్రత్యేకంగా మాటల్లో చెప్పలేం. మౌనితగా శోభా శెట్టి కూడా బాగా నటించారు. అలాగే హిమ, శౌర్య ఇలా ప్రతి ఆర్టిస్టు ఈ సీరియల్లో బాగా నటించారనే చెప్పాలి. అయితే ఈ సీరియల్ సక్సెస్ఫుల్గా పదిహేను వందల అరవై ఏడు ఎపిసోడ్లు పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఎనిమిదిన ఎండ్ అయింది. అయితే ఈ సీరియల్ ఎండ్ అయినప్పుడు బుల్లితెర ప్రేక్షకులు కాస్త నిరాశపడ్డారనే చెప్పాలి. అయితే ఆ ప్రేక్షకులకి మరో గుడ్ న్యూస్ అనే చెప్పాలి. కార్తీక దీపం టూ మళ్ళీ వచ్చేస్తుంది. అయితే రీసెంట్గా స్టార్ మాలో ఒక ప్రోమోని వదిలారు. అందులో ఒక పాప నా పేరు శౌర్య, మా అమ్మా నాన్న కథ వింటారా అంటూ ఆ ప్రోమోని వదిలారు. తెలుగు లోగిళ్ళు మరువని కథ, కొత్త వెలుగులతో మళ్ళీ వచ్చేస్తుంది కార్తీక దీపం టూ అంటూ చెప్పుకొచ్చారు.